ప్రజారోగ్య వేదిక ప్రజారోగ్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన సర్వే వివరాలను ప్రజారోగ్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామేశ్వరరావు సోమవారం నాడు వెల్లడించారు. రాష్ట్రంలో ఇంటింటికి వెళ్లి సర్వే నిర్వహించడం జరిగిందని, ఈ సర్వేలో వెల్లడైన వివరాలను ఆయన తెలిపారు. Spoorthi news, Visakha city.
Kameswararao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రజారోగ్య వేదిక. ఈరోజు కుటుంబ ఆరోగ్య సర్వే యొక్క రిపోర్టుని మేము పత్రికా ప్రముఖంగా విడుదల చేయడం జరిగింది. ఈ కుటుంబ ఆరోగ్య సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం ఏంటంటే, నివేదికలు ఏం తెలియజేస్తున్నాయంటే, నిపుణుల యొక్క నివేదిక ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యానికి సంబంధించి అరవై ఏడు శాతం ప్రజలు తమ జోబుల్లోంచి, అంటే అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటారు పాపులర్గా, అది ఖర్చు పెడుతున్నారని చెప్పి, ఆ ఖర్చుని భరించలేక చాలామంది అప్పుల పాలవుతున్నారని చెప్పి నివేదికలు తెలియజేస్తున్నది. ఆ క్రమంలో ప్రజారోగ్య వేదికగా ఒక సర్వే నిర్వహిద్దామని చెప్పి నిర్వహించడం జరిగింది. దీంట్లో తొంభై ఎనిమిది శాతం మంది పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు సర్వేలో పాల్గొన్నారు. రెండు శాతం కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు. సో రమరమి వీళ్ళందరూ చెప్పింది ఏంటి అంటే, మా దగ్గర ఉన్నటువంటి స్కీములు, అలాగే ఆరోగ్యశ్రీ లాంటి స్కీములు, ఈఎస్హెచ్ లాంటి స్కీములు, ఇట్లాంటివన్నీ ఉన్నప్పటికీ కూడా మేము అనారోగ్యానికి గురైనప్పుడు కొన్ని కొన్ని తీవ్రమైనటువంటి అనారోగ్య పరి పరిస్థితుల్లో మాకు సంబంధించినటువంటి ఖర్చులు చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయని చెప్పి, అది మందులు కావచ్చు, లేకపోతే పరీక్షల నిమిత్తం సంబంధించినటువంటి ఖర్చులు కావచ్చు, లేకపోతే ఆ పౌష్టిక ఆహారం తీసుకోవటానికి అయ్యేటువంటి ఖర్చు కావచ్చు, పెరగటం అనేది కావచ్చు, అలాగే పేషెంట్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి వాళ్ళకి అయ్యేటువంటి రవాణా ఖర్చులు కావచ్చు, వాళ్ళు చూడటానికి వచ్చినటువంటి కుటుంబ పెద్దలు లేకపోతే బంధువులు కావచ్చు, ఇట్లా ఈ రకంగా మొత్తం కనుక గమనంలోకి తీసుకుంటే ఆ కుటుంబాలు, పేదరికంలో ఉన్న కుటుంబాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారే పరిస్థితి ఉందని చెప్పి, వాళ్ళు చేస్తున్నటువంటి అప్పులు కూడా వాళ్ళకి బ్యాంకులు వీళ్ళు ఎవరు లోన్లు ఇవ్వరు కాబట్టి వాళ్ళు ఫైనాన్స్ కంపెనీల్లో, ప్రైవేట్ కంపెనీల ఫైనాన్స్లో, అలాగే చిట్టీల ద్వారా కూడా ఇట్లాంటి వాటి ద్వారా వాళ్ళు ఈ అప్పులు పాలవుతున్నారని చెప్పి, ఇది కూడా చాలామంది చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకుంటే నిజంగా ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దీనికి తగ్గట్టుగా నివారణను ఖచ్చితంగా దీన్ని నివారోపణ నివారోపణ ని ఇమీడియట్గా ప్రకటించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ కుటుంబం కనుక మధ్యతరగతి నుంచి ఇంకా దిగజారి కిందికి, దాని నుంచి మళ్ళీ ఇంకా దారిద్ర్య రేఖ కూడా మరి పరిస్థితిలో ఉంటే ఆ రకమైనటువంటి పరిస్థితి ప్రజలు ఉండకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి సూచన ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులని బలోపేతం చేయాలి, దానికి తగ్గటువంటి బడ్జెట్లు కేటాయించాలి. అది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, దాంట్లో వైద్యుల నియామకం కానీ, లేకపోతే సిబ్బంది నియామకం కానీ, చికిత్స చేసేటువంటి టెక్నీషియన్ల నియామకం కానీ, మందులు నాణ్యమైనటువంటి మందులు ఉండటం కానీ, మిగతా పరికరాలు, మంచినీరు, వసతి, వీటన్నిటికీ ఎమర్జెన్సీలో అక్కడ ఉండేటువంటి అంబులెన్సు, ఈ రకంగా అన్ని సదుపాయాలు ఉండే పరిస్థితిలో ఉండాలని చెప్పి దానికి తగ్గట్టు బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పి ప్రభుత్వం ప్రజారోగ్యం ప్రభుత్వ బాధ్యతగా ఉండాలని చెప్పి చెప్పడంతో పాటు మేము ప్రజారోగ్య వేదికగా చెప్తున్నది ఏంటంటే ప్రజలకు సంబంధించి ఈరోజు జీవించేటువంటి హక్కు ఉంది, కానీ ఆరోగ్యాన్ని హక్కుగా ఇవ్వలేదు. గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో రాజస్థాన్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆరోగ్యాన్ని ప్రజల హక్కుగా గుర్తిస్తూ చట్టం చేసి తీసుకురావడం విడుదల చేయడం జరిగింది.
విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు సోమవారం స్పందన కార్యక్రమాన్ని ఆ జిల్లా ఎస్పీ దీపిక ఆదేశాలతో అదనపు ఎస్పీ అస్మా ఫర్హీన్ ప్రారంభించారు. సోమవారం నాడు నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి అదనపు ఎస్పీ ఫిర్యాదులను స్వీకరించారు. వారి సమస్యలను తెలుసుకుని సంబంధిత పోలీసు అధికారులతో ఫోన్లో సంభాష ఫిర్యాదుదారుల సమస్యల పరిష్కారానికి చట్ట పరిధిలోని చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వారికి న్యాయం చేయాలని ఆమె ఆదేశించారు. స్పందన కార్యక్రమంలో భాగంగా అదనపు ఎస్పీ ముప్పై మూడు ఫిర్యాదులను స్వీకరించి వాటి పరిష్కారానికి చర్యలకు ఉపక్రమించారు. spoorthinews, Vizianagaram.
ఎస్ఐ గారు వచ్చిన తర్వాత అక్కడ ఏదో పూచికత్తులు ఏదో రాసుకున్నారు, స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేసి పంపించేశారు అన్నారు. సబ్సిక్వెంట్గా ఇప్పుడు కూడా వాళ్ళు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఒకసారి ఐడియా ఉందండి మీకు దీని మీద? Yeah right, Akkireddy, yeah Akkireddy Ramanaidu is the respondent. Govindaraju, Akkireddy Ramanaidu వీళ్ళిద్దరూ ఉన్నారు. ఒకసారి పిలిపించండి, వాళ్ళని పిలిపించి వీళ్ళు పంపిస్తాను, ఒకసారి చూడండి.
మీ పాప ఎంబీబీఎస్.
సాల్ట్ ప్రాజెక్ట్ సెవెంటీ ల్యాక్స్ ఇచ్చారా? ఎవరి కోసం జాబ్ ఇది? టీచర్ కదండి, మీకు తెలియదు ఇలాంటి విషయాలు. ఎంతకాలమైంది ఇచ్చేసి? నోటీస్ ఇవ్వచ్చు, ఎందుకు పట్టుకొని నోటీస్ ఇచ్చారు? ఎస్ఐ గారు పట్టుకొని నోటీస్.
మాట్లాడారు కదా అమ్మా, పద్నాలుగు లక్షలు ఎంతో అడిగితే నలభై నలభై లక్షలు అడిగారంట కదా.
Please like, share, subscribe our channel.